ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తేలికైన అద్భుతమైన ఒక ఉపాయం తెలుసుకుందాం. పెద్దవాళ్ళ దగ్గర నుండి చిన్నపిల్లల వరకు ఇప్పుడు మనకున్న పరిస్థితుల్లో టీవీ, ఫోన్, అలాగే ల్యాప్టాప్లు, ట్యాబ్లు ఇలా అధిక సమయం కేటాయించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పిల్లలకి ఆన్లైన్ క్లాసులు వచ్చాయి. దాంతోపాటు ఎక్కువ సమయం వాళ్ళు ఈ డివైసెస్ ముందు, అంటే ల్యాప్టాప్లు కావచ్చు, ట్యాబ్లు కావచ్చు, ఫోన్లు, టీవీలు ఇలాంటి వాటి ముందు కూర్చుని ఉంటున్నారు. దానివల్ల వాళ్ళకి కంటి మీద ఒత్తిడి పెరుగుతుంది. దాని మీద దానివల్ల ఒత్తిడి పెరగటమే కాదు, మానసికంగాను అలాగే చాలా వరకు కంటికి సంబంధించిన సమస్యలు వస్తున్నాయి. అంటే చిన్న వయసులోనే కళ్ళజోడు పెట్టుకోవాల్సిన పరిస్థితి. అలాగే ఒక్కొక్కసారి ప్రోటీన్ లోపం వల్ల కూడా కంటి చూపు తగ్గుతుంది, పెద్దవారికైనా చిన్నవారికైనా. ఈ కంటి చూపు మందగించినా, లేకపోతే దూరం వస్తువులు అలాగే దగ్గర వస్తువులు కనిపించకపోయినా మనకి మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే బుక్స్ కానీ, చదువుకునే బుక్స్ కానీ, ఫోన్లో కానీ, కంప్యూటర్ చూస్తున్నప్పుడు కళ్ళలోంచి నీరు వస్తూ ఉంటాయి. కొంతమందికి నీరు కారుతూ ఉంటాయి. అలాగే కళ్ళల్లో మంట రావడం, దురద రావటం, ఇలాంటి సమస్యల నుంచి బయటపడడానికి మన ఇంట్లో దొరికే పదార్థంతో ఈ రోజున ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఇది మన వంటగదిలో ఉండే పదార్థమే నేను చెప్తున్నాను. ఇది ప్రతిరోజు చేయడం వల్ల మనకి, అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ రోజుకు ఒకసారి కంపల్సరీ చేసుకుంటే చాలా మంచిది. అనేక రకాల కంటి సంబంధ సమస్యలు బయటపడతారు. మీకు కళ్ళజోడు పెట్టుకునే అవసరం కూడా రాదు అని ఆయుర్వేదం చెప్తుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. చిన్న వీడియో అని పెద్ద వీడియో అయితే కాదు. మీరు ఇది ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, అద్భుతమైన ఫలితాల్ని పొందుతారు. ఎందుకంటే ఇది స్వానుభవం. ఎందుకంటే నేను కూడా ఎక్కువగా డివైస్ మీద ఉండటం వల్ల ఆఫీస్లో కానీ, యూట్యూబ్ పెట్టిన దగ్గర నుంచి ఎక్కువ టైం యూట్యూబ్లో ల్యాప్టాప్ మీద ఉండడం వల్ల ఎలాంటి సందర్భాల్లో కూడా నేను ఇబ్బందులు ఫేస్ చేశాను. ప్రయత్నపూర్వకంగా నాకు నేను వాడి చూడటం వల్ల చాలా వరకు మార్పు వచ్చింది.
మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక గ్లాసుడు పాలు, అంటే తక్కువ కాకుండా ఒక పావు లీటర్ తీసుకోండి, లేదా ఒక కప్పు, పెద్ద కప్పు తీసుకోండి. అలాగే పొట్టు తీసిన బాదం పప్పు, అంటే బాదం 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 ఎప్పుడూ కూడా మీరు ఒక ఆరు గంటల ముందు నానబెట్టి దాని మీద పొట్టు తీసేయండి. తర్వాత దాంతోపాటు పటికీ బెల్లం, పంచదార వాడవద్దు, పటికీ బెల్లం వాడండి. పటికీ బెల్లం అంటే మనకి చిప్స్ అంటాం కదా, పటికీ బెల్లం చిప్స్ అని దొరుకుతుంటాయి, అదైనా వాడవచ్చు. దీన్ని తర్వాత దీంతోపాటు మిరియాలు కొన్ని తీసుకోవాలి, అంటే ఒక ఐదు మిరియాలు తీసుకోండి. మీరు వీటిని ప్రతిరోజు కూడా ఇలా ఏదైనా మీకు దంచుకోవడానికి ఉంటే కావాల్సినంత ఐదు బాదం పప్పుల్ని, అలాగే మిరియాలని, పటికి బెల్లాన్ని వేసి చక్కగా దంచుకోండి. దంచి మెత్తగా చేసుకొని పాలలో కలుపుకోండి. పాలలో కలుపుకొని, అంటే మీకు పటికి బెల్లం కూడా ఏంటంటే ముందే పౌడర్ చేసి పెట్టుకోవచ్చు, మీకు కావాల్సిన తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మిరియాలు కూడా ఏంటంటే మిరియాలు ఒక ఐదు మాత్రమే తీసుకోండి, ఎందుకంటే కొంచెం ఘాటుగా ఉంటే. బాదం మాత్రం ఒక ఐదు తీసుకోండి. ఇది వాడటం వల్ల ఏంటంటే మనకి అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మెత్తగా దంచుకోండి. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు, ప్రాక్టికల్గా చూపిస్తే అర్థమవుద్ది. నేను వేశాను, ఒక ఐదు మిరియాలు తీసుకున్నాను, అలాగే పటికి బెల్లం. ఇంత అవసరం ఉండకపోవచ్చు, మాకు దంచుకోవడానికి లేదంటే అంటే మీకు మామూలుగా ఈ బాదం కానీ ఇవి అంటే మిరియాలు మిరియాలలాగా వాడకుండా పౌడర్ చేసుకోండి, చాలా ఈజీ. ఇలా దంచుకుని మామూలుగా మళ్ళీ లెంత్ వీడియో అయిపోతుంది. దంచుకొని మామూలుగా చెక్క దాంతో కాదు, రాతి దాంట్లో దంచుకోవచ్చు, దంచుకుని వేసుకోవచ్చు. లేదంటే ఎక్కువగా ఉంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు పెద్దవాళ్ళు నలుగురు తాగుదాం అనుకుంటే ఒక ఇరవై బాదం పెట్టుకోవాలి కాబట్టి కంపల్సరీగా మిక్సీ కూడా పట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. పటికి బెల్లం కూడా వేసి చేసుకుంటే మీకు అది దంచిన దాన్ని పాలల్లో కలుపుకొని మీరు ప్రతిరోజు ఉదయం కానీ, అంటే ఉదయం టిఫిన్ చేసిన తర్వాత కానీ, సాయంత్రం పడుకునే ముందు కానీ తీసుకోవడం వల్ల కంటి చూపు మెరుగవుతుంది. అలాగే మనకి ఇంకొకటి ఏంటంటే దీంట్లో చేయవలసింది, మనం మళ్ళీ ఒక అనుమానం వస్తుంది, పాలని వేడి చేస్తాం కదా, ఆ టైంలో ఇది వేసేయండి. అంటే పాలు పొయ్యి మీద పెట్టి పాలు వేడి చేస్తున్నప్పుడే ఈ దంచిన పదార్థాన్ని పాలలో వేసి మరగబెట్టండి. మరిగించి ఖచ్చితంగా ఒక పాలని ఒక ఐదు నిమిషాల సేపున మరిగించండి. అంటే వెంబటి మామూలుగా వేడెక్కాయి కదా అని కాకుండా ఒక ఐదు నిమిషాలను మరిగించండి. మరిగించి తర్వాత చల్లార్చుకొని మీరు గోరువెచ్చగా తాగండి.
తర్వాత ఏంటంటే అంటే మీకు పాలని మళ్ళీ వడగట్టాలని అనుమానం వస్తుంది. పాలను వడగట్టమాకండి, వడగడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. యాస్టీజ్గా బాదాము ఇవన్నీ కలుపుకున్న తర్వాత యాస్టీజ్గా తాగండి. ముందు పాలలో వేసి పాలు పొయ్యి మీద పెట్టి పాలు వేడి చేసి తర్వాత అప్పుడు మీరు చల్లార్చుకొని గోరువెచ్చగా తాగండి. పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఉదయం టిఫిన్ చేసిన తర్వాత లేదా రాత్రి పడుకునే ముందు బట్ ప్రతిరోజు తాగి చూడండి. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అద్భుతంగా కంటి చూపు మెరుగవుతుంది. అంతకుముందు కంటి చూపు సమస్యలు ఉన్నాయి, అవి కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇలా ప్రతిరోజు కనుక మనం తీసుకుంటూ ఉంటే కళ్ళజోడు పెట్టుకోవాల్సిన అవసరం రాదు. కంటికి సంబంధించిన ఏదైతే మనం చెప్పుకున్నామో అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడతాం. ఆయుర్వేదంలో అంటే బాదం తినడం వల్ల లాభం ఉంది, పాలు తాగడం వల్ల లాభం ఉంది, మిరియాలు వాడటం వల్ల లాభం ఉంది, పటికి బెల్లం వాడటం వల్ల లాభం ఉంది. మనం ఏం చేస్తుంటామంటే మన ఇంట్లోనే ఉంటాయి, కానీ వాటి గురించి పెద్దగా పట్టించుకోం. మిత్రులారా, ఆయుర్వేదంలో ఏదైనా సరే ఒక పదార్థాన్ని ఒకవేళ మీకు పాలు పడకపో పడలేదనుకోండి, అంటే కొంతమందికి పాలు పడవు, అప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే ఈ బాదంని అలాగే పటికి బెల్లాన్ని మిరియాలని మీరు మీకు ఏదైతే అంటే మామూలుగా మనం గోరువెచ్చగా నీళ్లు కాచుకుంటాం కదా, గోరువెచ్చగా అంటే వాళ్ళకి గోరువెచ్చగా నీళ్లు కాచి దాన్ని బాగా వేడి చేసి నీళ్ళు అంటే బాగా నీళ్లు వేడి చేసి తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత ఇవి కలుపుకొని తాగండి. పాలతో అలవాటు లేని వారు నీళ్ళతో అయినా తీసుకోండి. మ్యా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ పాలను మాత్రమే ప్రిపేర్ చేయండి. ఎందుకంటే పాలు పడవు, కొంతమందికి సైనస్ ఉంటుంది, పాలు తాగడం వల్ల ఇబ్బంది ఉంటుంది అనే వాళ్ళకి కాస్త ఇబ్బంది. కానీ దీంట్లో మిరియాలు కలపడం వల్ల ఏంటంటే ఆ పైచ సంబంధిత వికారం కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ మోతాదులో తీసుకోలేము అనుకునేవారు ఒక కప్పుడు ప్రయత్నం చేయండి. ఒక మూడు రోజులు రెండు రోజులు చూడండి. అప్పుడు సైనస్ ప్రాబ్లం వచ్చినా ఇంకేదైనా జలుబు తుమ్ములు లాంటివి వచ్చినా మానేయవచ్చు. అలా కూడా ట్రై చేయవచ్చు. ఇక అదమంలో అదమం వేడి నీళ్ళు పెట్టుకొని దాంట్లో వేసుకొని కలుపుకొని తాగటం. అది పాలు పడనప్పుడు, పాలు పడ పడనప్పుడు మాత్రమే ఆ పని చేయండి. ఓకే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.